చాలా ప్రాజెక్ట్స్ చేశారు కదా సో కేరళ ప్రాజెక్ట్స్ చేసింది మలయాళం ప్రాజెక్ట్స్ అండ్ ఇక్కడ తెలుగు ప్రాజెక్ట్ చేస్తున్నారు ఇక్కడ మీకు ప్రాజెక్ట్ చేసేటప్పుడు టఫ్ అనిపిస్తుందా అంటే లాంగ్వేజ్ కానివ్వండి లేకపోతే వర్కింగ్ విత్ స్టాఫ్ అక్కడ పీపుల్ కి ఇక్కడ పీపుల్ కి డిఫరెన్స్ ఉంటుంది కదా సో టఫ్ అనిపిస్తుందా టఫ్ యూ కాన్ సే టఫ్ బట్ లాంగ్వేజ్ ఇస్ ఎ ప్రాబ్లం లాంగ్వేజ్ ఇస్ ద ప్రాబ్లం ప్రాబ్లం ఇన్ ద సెన్స్ మలయాళం ఐ నో మలయాళం గ్రామర్ వొకాబులరీ See, naturally, we can improvise okay. while acting. Even if they give me a dialogue, I can improvise on that, and I do uh, it on my own. Even in serials or movies, uh, of course, we can do, we can improvise. But here, I have to stick to it because I don't know Telugu language. So whatever they are telling me, I am just saying. Hmm. దట్ ఈస్ ఓన్లీ డిఫరెన్స్ ఓకే అండ్ మీకు బాగా అంటే ఇక్కడ హైదరాబాద్ లో మీరు చేసిన అంటే మీనంటే మీరు చేసింది ఒకటే ప్రాజెక్ట్ కదా మీకు ఈ సీరియల్లో బాగా బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాదు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే వన్ ఆర్ టూ మెంబర్స్ ఉంటారు వాళ్ళలో మీ ఫేవరెట్ ఎవరు ఇక్కడ బిగినింగ్ నుంచి శ్రీరాజ్ గారు సార్ శ్రీరాజ్ గారు ఇస్ దేర్ ై సన్ క్యారెక్టర్ కృష్ణారెడ్డి గారు కృష్ణ కృష్ణులీర్ ఆల్ అంతర్ గుడ్ ఫ్రెండ్స్ ట్రూ ఓకే అండ్ తెలుగు ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరో ఎవరు తెలుగు ఇండస్ట్రీలో అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఆ మల్లు స్టార్ <laughs> yeah he's mallu star Malu star we know kerala people likes uh, allu arjun so much we know yeah. but uh, allu arjun kaakunda who is uh, your other favorite hero actually i worked with uh, venkatesh sir for an ad ramraj ad oh earlier okay I like venkatesh sir vijay devare i worked with him also in an ad oh yeah which ad you m for marry okay okay It's a matrimonial ad hmm. మై ఫేవరెట్ యాక్చువల్లీ యాక్చువల్లీ ఇన్ కేరళ హిస్ నేమ్ అర్జున్ మల్లు అర్జున్ అర్జున్ పుష్ప బీన్ యా ఇట్ విల్ కమ్ వెరీ సూన్ అండ్ ఎలా మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ప్రొడక్షన్ యాటా సర్ తో నవీనా మేడం తో వీళ్ళతో కూడా మీరు అసోసియేట్ అయ్యి ఉన్నారు కదా ఎలా అనిపిస్తుంది మీకు ప్రొడక్షన్ దే ఆర్ వెరీ స్వీట్ వెరీ కంఫర్టబుల్ ఎనీ ప్రాబ్లమ్ ఇస్ దేర్ యూ కెన్ కాల్ దెమ్ టాక్ టు దెమ్ Uh, so, you never feel that, oh, I'm helpless here. That feeling is not there. Okay. So, Chala Manji, production Manji producer, mm -hmm. remuneration, correct? Yeah, correct, correct. Oh, okay. okay. <laughs> టా సార్ రెమ్యూండ్రేషన్ గురించి అడుగుతున్నాను ఓకే అండ్ అయితే ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను ఎందుకంటే మీరు ఇండస్ట్రీలో కేరళ చూసారు ముంబై చూసారు అన్ని చూసే వచ్చారు కదా మీరు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి ఎప్పుడైనా మీరు ఫేస్ చేశారా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందా యాక్చువల్లీ యాక్చువలీ ఐమ్ హియరింగ్ ఎవ్రీవేర్ లైక్ ఇట్ ఈస్ దేర్ ఇన్ ది ఇండస్ట్రీ బట్ సిన్స్ ఐ కేమ్ ఆఫ్టర్ మై మ్యారేజ్ ఆఫ్టర్ హ్యావింగ్ టూ కిడ్స్ and i fin i mean i've finished my education i was working in a college as a professor i finished my phd my ta my total focus was something else no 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 you completed your phd also yes. you completed your uh, education phd you worked as a professor yes. then you came to here huh? then i came to the uh, oh okay, okay okay the treatment was different for me okay. because uh, earlier i worked as a television anchor in kerala సో పీపుల్ డి నో మీ దెన్ ఐ డి మూవీస్ సో ఐ ఐ నెవర్ ఫెల్ ఎనీ ఇష్యూస్ ఎనీవేర్ బికాస్ దీ సో వెల్ ఓకే బేసిక్లీ యూఆర్ వర్క్ విత్ లైక్ యూ ఆర్ వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ ఆఫ్టర్ దాట్ మీరు కెరియర్ అనేది యాజ్ అ టెలివిజన్ స్టార్ గా స్టార్ట్ చేశారు ఆఫ్టర్ సో మెనీ డేస్ అగైన్ మళ్ళీ యాక్టింగ్ లోకి వచ్చారు ంగ్ ప్రొఫెషన్ లో ఆల్రెడీ ఉన్నారు కాబట్టింకర్ ప్రొఫెషన్ ఈజీ టాస్క్ అని చెప్పేసి యూ నో నాట్ ఎట్ ఆల్ యూ నీ టు ప్రిపేర్ ఇట్స్ ఇన్ కేరళ వా ఏషియా

Uh, she is okay. very uh, big anchor in telugu film industry uh, she is from, from kerala yeah she is oh, malayali <laughs> you don't know oh, No, i don't know you have you should feel proud she is from she's from kerala anchoring a program yeah in telugu. anchoring uh, in telugu industries, she is the number one anchor oh great but uh, she is not telugu she is from kerala but she might i mean born and brought up in kerala oh, yeah. kerala but uh, hyderabad no, they are settled uh, from oh, so many years బట్ షీ స్టార్టెడ్ హర్ కెరియర్ యాజ్ ఎన్ యాంకర్ ఐ మీన్ అంటే ఒక సీరియల్లో తను యాక్ట్ చేశారు తర్వాత యాంకరింగ్ ప్రొఫెషన్ లో నౌ షీస్ ద నంబర్ వన్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ సో ఐ కెన్సో ట్రై ఆఫ్టర్ తెలుగు యా యూ ఆఫ్ ఆల్సో